హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. మీ అందరికీ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక మంచి గుడ్ న్యూస్ అండి. మీరు ఎంతో ఎదురు చూస్తున్న మంచి న్యూస్ అనమాట. ఏంటంటే మా చిన్నమ్మాయికి డెలివరీ అయ్యింది. ఇదిగోండి, బాబు పుట్టాడు. అందుకనే నేను వీడియోలు కూడా ఏం చేయట్లేదండి ఫోర్ డేస్ నుంచి. చాలా బిజీగా ఉన్నా, హాస్పిటల్లో ఉన్నా ఇప్పుడు కూడాను. సి సెక్షన్ అయిందండి మా అమ్మాయికి. మీరందరూ ఎంతో ప్రేమగా ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్లే మా అమ్మాయి సుఖప్రసవం అయిందండి. అలాగే చక్కటి పన్నంటి బాబుని ప్రసవించింది. మీ అందరిది కూడా మా మనవణ్ణి, మా అమ్మాయిని మళ్ళీ మళ్ళీ మీరు దీవించాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి మా చిట్టి మనవడు, ఫోర్ డేస్ అయింది ఈ రోజుకి డెలివరీ అయ్యి. ఇప్పటివరకు కూడా నేను ఈ చిన్న వీడియో చేయడానికి కూడా నాకు వీలు కాలేదండి. మీకు తెలుసు కదా డెలివరీ టైంలో ఎంత బిజీగా ఉంటామో, అందుకని నేను అసలు ఏం వీడియోస్ చేయలేకపోయాను. ఇంక ఇక్కడి నుంచి వస్తూ ఉంటాయండి మీకు వీడియోస్. మా మనవడితో చేసి వీడియోస్ కూడా కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, మీరు చాలామంది కామెంట్స్లో అడిగారు మీ అమ్మాయికి డెలివరీ ఎప్పుడు అవుతుంది అని. ఇది కరెక్ట్గా ఈ రోజుకి ఫోర్ డేస్ అయిందండి డెలివరీ అయ్యి. ఓకే అండి, ఇద్దరు సుఖంగా ఉన్నారు మీ అందరి దీవెనలతోటి. Thank you so much అండి అందరికీ. వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. మా అమ్మాయి డెలివరీ టైంలో చాలా టెన్షన్ పడ్డామండి. సి సెక్షన్ అయిందనమాట. సి సెక్షన్ గురించి కొంచెం భయపడ్డాము. ఓకే అండి, ఈ పన్నెండు బాబుని ప్రసవించి నర్స్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టేసరికి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. నాకు నిజంగా కళ్ళంట నీళ్ళే వచ్చినాయి. చాలా ఆనందపడ్డామండి మేము. మంచిగా పుట్టాడు బాబు, ఆరోగ్యంగా పుట్టాడండి, హెల్తీగా ఉన్నాడు. మా అమ్మాయి కూడా చాలా హెల్తీగా ఉంది. చిన్న వీడియో తీసామండి, బాబుని తీసుకొచ్చి నర్సు మాకు ఇవ్వడం అనేది చిన్న వీడియో తీసామన్నమాట. ఒకసారి చూసేయండి మరి, ఓకేనండి. అంతే. ఇదిగోండి, హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు మా అమ్మాయిని. తీసుకెళ్ళిన దగ్గర నుంచి అక్కడే అలాగే కనిపెట్టుకుని ఉన్నామండి. మా మనవడైతే ఫోన్ల మీద ఫోన్లు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడేస్తున్నాడు, అందరితోటి మాట్లాడేస్తున్నాడు. ఒక పక్కనే ఆయన చూస్తుంటే నవ్వు వస్తుంది, ఒక పక్కన అయితే మా అమ్మాయి గురించి చాలా టెన్షన్గా ఉందండి. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిన తర్వాత టూ అవర్స్కి కానీ మాకు బేబీని చూపించలేదండి. అందుకని మేము చాలా టెన్షన్ ఫీల్ అయ్యాము. ఒకవైపు ఏమో మా వారు టెన్షను, అలాగే నేను ఒకవైపు ఏడుస్తూ ఉన్నాను. అలాగా ఎవరికైనా ఒక బిడ్డను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారంటే మళ్ళీ బయటకు వచ్చే వరకు చాలా టెన్షన్గా ఉంటుంది కదండి. అప్పుడే ఇంకా హెడ్ నర్స్ వచ్చి మీకు మనవడు పుట్టాడు అని చెప్పగానే చాలా రిలాక్స్ అయిపోయాము మేము. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని చెప్పిందండి. అప్పుడు కానీ మేమందరం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇదంతా మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో చేస్తున్నానండి నేను. మీ అందరి బ్లెస్సెస్ వల్ల మా అమ్మాయి మా మనవడు క్షేమంగా ఉన్నారు. అలాగే వాళ్ళు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మీరు అందరూ మనస్ఫూర్తిగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇంకోటి అమ్మకి ఇద్దరితో ఆడుకోవచ్చు.
ఉందంట.
ఒకడు అక్కడ ఉంటాడంట, ఒకడేమో ఇక్కడ ఉంటాడంట.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
అందరూ ఆడుకోవడం
ఒక తమ్ముడేమో నానమ్మ ఇంటి దగ్గర, ఒక తమ్ముడేమో అమ్మమ్మ అక్కడ ఇక్కడ ఆడుకోవచ్చు.
అమ్మమ్మ ఇంటి దగ్గర అంట. ఆడుకోవచ్చు అని చెప్తున్నాడు.
క్లాత్ ఇచ్చారు కదండి మేము, మరి ఇలాంటి క్లాత్లో తీసుకొచ్చారండి.
పడుకోబెట్టడం.